బంధుమిత్రులందరికీ నమస్కారం. నిన్న గౌరవ కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి సంతోషం వ్యక్తం చేస్తూ, ఆ రోజు ఇదే ప్రధాన డిమాండ్లతో మనం ప్రభుత్వానికి ఒక జేఏసీ చైర్మన్గా మనం నేను నోటీసు జారీ చేయడం, ఆ రోజు కార్మికులంతా సంపూర్ణంగా ఆ యొక్క సమ్మెను బలపరచడం, దురదృష్టవశాత్తు సమ్మెకు దారితీసిన పరిస్థితులు ఆ రోజు మనం కోరింది కూడా అదే. ప్రభుత్వంలో విలీన ప్రకటన చేస్తూ విధి విధానాలకి కమిటీ వేయమని మనం ఆ రోజు కోరడం జరిగింది. కానీ అది దురదృష్టం అయితే సమ్మె పరిస్థితులు దారితీసినాయి. ఆ రోజు సమ్మెలో ముప్పై నాలుగు మంది అమరులు కావడం, మరి వారి అమరులకు త్యాగాలకు ఇలా ప్రతీకగా ఈరోజు వారు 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 ఆశించిన విలీనం ప్రక్రియ ప్రక్రియ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టి పాస్ చేస్తానని నిన్న గౌరవ కేటీఆర్ గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఆ రోజు సమ్మె సందర్భంగా సమ్మె జరిగింది ఈ అంశం పైన. ఆ రోజు దానిపైన ముఖ్యమంత్రి గారు స్పందించి ఈరోజు విలీనం నిర్ణయం చేసిన చెప్పడం సంతోషం. ఆ సమ్మెకు నాయకత్వం వహించేందుకు నాకు నాకు మద్దతు తెలిపిన అందరూ కూడా ఒక అభినందన తెలియజేస్తున్నా. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు చేసేది ఏంటంటే, గతంలో రెండు వేల పదిహేనులో అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం, గ్రేటర్ హైదరాబాద్ నష్టాలన్నీ జీహెచ్ఎంసీ భరిస్తామని చేయడం, అది ఇప్పటిదాకా కూడా ఎలాంటి అమలుకు నోచుకోలేదు. ఆర్థిక పరంగా జీహెచ్ఎంసీ ఆర్టీసీ ఆదుకున్న సందర్భం లేదు. దయచేసి ఇక ముందైనా ఏదైతే అసెంబ్లీలో బిల్లు పాస్ అయిన ప్రభుత్వం ఇలాంటి ప్రక్రియను వేగవంతం చేసి ఆగస్టు సెప్టెంబర్ మాసంలోనే దాని విధి విధానాన్ని కంప్లీట్ చేస్తే సెప్టెంబర్లో కొత్త నూతన వేతన సవరణ కావచ్చు, రెండు పీఆర్సీలు పెండింగ్ ఉన్నాయి, ఉద్యోగ భద్రత అంశము, చనిపోయిన పిల్లల ఉద్యోగాలందరికీ శాశ్వత ఉద్యోగాలు, ఇవన్నీ ఒక టైం బాండ్ ప్రోగ్రామ్ పదిహేను రోజుల నెల రోజుల్లో టైం బాండ్ ప్రోగ్రామ్ తీసుకుంటే కార్మికులు ఇంకా ఎంతో సంతోషపడతారు. తీసుకొని వారి యొక్క జీవన ప్రమాణాలు మార్చే విధంగా ఈ యొక్క రేపు జరగబోయే ఆర్థిక పరమైన అంశాలు ఉండాలి. కోఆపరేటివ్ సొసైటీ డబ్బులు కావచ్చు, ప్రభుత్వం యాజమాన్యం దాన్ని వాడుకున్న డబ్బులు కూడా ఇప్పిస్తే కార్మికులు ఎంతో సంతోషపడతారు. అదేవిధంగా ఏదైతే చిన్న చిన్న సమస్యలతో కార్మికులను వేధింపు గురి చేస్తున్నారు, అవన్నీ కమిటీ ద్వారా మీరు నివారిస్తారని మేము ఆశిస్తున్నాం. ఏది ఏమైనా ఒక ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఆర్టీసీ కార్మికుల పోరాటాన్ని మీరు గుర్తించి, ఆ రోజు వాళ్ళ త్యాగాలను గుర్తించి ఈరోజు విలీన ప్రక్రియను ప్రక్రియను మీరు మొదలుపెట్టినందుకు చాలా శుభసూచకం, సంతోషం. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మరి క్యాబినెట్ సబ్ సబ్ కమిటీ వేయడం కడియం శ్రీహరి గారి నేతృత్వంలో, దాంతోపాటు బెంగళూరు ఆర్టీసీ చైర్మన్గా పనిచేసినటువంటి నాగరాజు గారిని కమిటీ వేసి, అధికారుల కమిటీ వేసి, దాంట్లో ప్రొఫెసర్లు, రిటైర్డ్ అందరినీ వేసి కమిటీని ఆర్టీసీని బలోపేతం చేయడానికి కమిటీ వేయడం జరిగింది. కానీ ఇప్పటిదాకా కమిటీ రిపోర్ట్ లేదు, కమిటీ అక్కడ అమలుకు నోచుకోలేదు. కాబట్టి దయచేసి నెక్స్ట్ వచ్చే ఈ విలీన ప్రక్రియ బిల్లును సంపూర్ణంగా కొనసాగిస్తారని ఆశిస్తున్నాం.